నమస్తే, నేను journalist Madhavi. Welcome to our channel. AP రాజకీయాల్లో కీలక పరిణామాలు చోటు చేసుకుంటున్నాయి. మాజీ సీఎం జగన్ మరో అనూహ్య నిర్ణయం తీసుకున్నారు. కూటమి ప్రభుత్వం తీసుకుంటున్న నిర్ణయాలపైన ఇక ప్రత్యక్ష పోరు ప్రారంభించాలని డిసైడ్ అయ్యారు. అందులో భాగంగా ప్రస్తుతం మెడికల్ కాలేజీలపైన పార్టీ చేస్తున్న పోరాటంతో పాటుగా రైతు సమస్యలపైన ఉద్యమం తప్పదని హెచ్చరించారు. పార్టీ ముఖ్య నేతల సమావేశంలో జగన్ ఈ మేరకు స్పష్టత ఇచ్చారు. ఇక జనవరి నుంచి జగన్ జిల్లాల యాత్రకు సమాయత్తమవుతున్నారు. మాజీ సీఎం జగన్ పులివెందులలో మూడో రోజు పర్యటిస్తున్నారు. ప్రజా దర్బార్ నిర్వహించారు. పలువురు స్థానికులు పార్టీ నేతలతో వారి సమస్యలపైన ఆరా తీశారు. నష్టపోయిన రైతులను పరామర్శించారు. రైతు సమస్యలను నిర్లక్ష్యం చేస్తే మరో పోరాటం తప్పదని జగన్ తేల్చి చెప్పారు. అదేవిధంగా పార్టీ నేతలతోనూ కీలక వ్యాఖ్యలు చేశారు. మెడికల్ కాలేజీలపైన పోరు తీవ్రతరం చేయాలని నిర్దేశించారు. ఇప్పటికే సేకరించిన సంతకాలను గవర్నర్కు సమర్పించేలా నిర్ణయించారు. ఇక మెడికల్ కాలేజీలపైన మలి విడత నిరసనల్లో భాగంగా జగన్ నంద్యాల లేదా రాజమండ్రి వేదికగా దీక్ష చేపట్టాలని భావిస్తున్నారు. మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ నిర్ణయానికి వ్యతిరేకంగా చేస్తున్న పోరాటానికి సానుకూలత ఉందని పార్టీ నేతలు చెబుతున్నారు. తాజాగా మాజీ మంత్రి బొత్స సైతం మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా పార్టీ కార్యాచరణపైన స్పష్టత ఇచ్చారు. ప్రభుత్వ మెడికల్ కళాశాలలను ప్రైవేటీపరం చేయటాన్ని తాము తీవ్రంగా వ్యతిరేకిస్తున్నామని చెప్పారు. ప్రజారోగ్యం ప్రభుత్వ చేతుల్లో ఉండాలి తప్ప ప్రైవేట్ చేతుల్లో పెట్టడం పేదలకు న్యాయం జరగదని అన్నారు. పీపీపీ విధానంపై రాష్ట్ర వ్యాప్తంగా ప్రజల నుంచి అభిప్రాయాలు సంతకాల రూపేణా సేకరించి వైఎస్ జగన్ నేతృత్వంలో రాష్ట్ర గవర్నర్కు అందజేయనున్నట్లు వెల్లడించారు. జగన్ హయాంలో కేంద్రం తీసుకున్న పాలసీ ప్రకారం పేదవాళ్లు వైద్య విద్య చదవాలన్న లక్ష్యంతో అన్ని జిల్లాల్లో మెడికల్ కళాశాలను మంజూరు చేశారని గుర్తు చేశారు. వీటిలో 5 కళాశాలలు పూర్తి కాగా మరో 12 కళాశాలలు నిర్మాణంలో ఉన్నాయని తెలిపారు. సూపర్ స్పెషాలిటీ ఆసుపత్రి నిర్మాణాలను ప్రారంభించాలని తెలిపారు. జగన్ కు ఎక్కడ మంచి పేరు వస్తుందన్న దుర్బుద్ధితో మెడికల్ కళాశాలను పీపీపీ మోడల్ను తీసుకొచ్చారని ఆరోపించారు.